హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు ట్రైనింగ్కి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అడగడం జరిగిందనమాట. మీరు సండే సండే రెస్ట్ ఉంటుందా, లేకపోతే సండే ఏమైనా డ్యూటీస్ అటువంటివి ఉంటాయా అని చెప్పేసి చాలామంది అడిగారు. సండే మీకు ట్రైనింగ్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి డ్యూటీస్ ఉండవు, కానీ మీకైతే రెస్ట్ అవ్వడం జరుగుతుంది. కొంతమంది కొన్నిసార్లు అయితే మీకు ఔటింగ్ ఇస్తారు. ఈ ఔటింగ్ ఇచ్చినప్పుడు మీరు బయటికి వెళ్ళి మీరు సినిమాలు కానీ ఏమైనా ఎంజాయ్మెంట్ ఉంటే చేసి రావచ్చు అనమాట. అది రోల్ కాల్ ఉంటుంది కదా, మార్నింగ్ ఎనిమిది గంటలకు రోల్ కాల్ ఉంటుంది. రోల్ కాల్ అయిన తర్వాత ఇన్ అండ్ అవుట్ బుక్ పెడతారనమాట. ఆ ఇన్ అండ్ అవుట్ బుక్ పెట్టిన తర్వాత మీరు ఆ ఇన్ అండ్ అవుట్ బుక్లో సంతకం చేసి వెళ్తారు. ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ఇంటికి పంపిస్తారా అని అడుగుతున్నారు. ఫెస్టివల్ వస్తే ఒక రోజు రెండు రోజులు ఫెస్టివల్ వచ్చినప్పుడు పంపిస్తారా అని అడుగుతున్నారు చాలామంది. ఉదాహరణకి ఇప్పుడు క్రిస్మస్ ఉంది, క్రిస్మస్ పంపుతారా, లేకపోతే సంక్రాంతి పండుగలు ఉన్నాయి కదా, సంక్రాంతి కానీ ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఫెస్టివల్స్ పంపుతారా లేదా అని చెప్పేసి అడుగుతారు. జనరల్గా వన్ డే టూ డేస్ వచ్చినప్పుడు మ్యాక్సిమం పంపరండి ఎవరినైనా, అక్కడే ఉంచుతారు. అయితే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు సంక్రాంతి పండగ అనేది పంపించేవారు. ఈసారి ఏమైందంటే మీరు ట్రైనింగ్ సంక్రాంతికి దగ్గరలో వెళ్తారు కాబట్టి మీరు వెళ్ళి కనీసం ఒక ట్వంటీ డేస్ కూడా అక్కడ ట్రైనింగ్ ఉండదు కాబట్టి మళ్ళీ వెళ్ళి ఎక్కడన్నా పడితే ఇంజురీలు అయ్యి అయితే కాబట్టి ఎందుకు వచ్చిన కష్టం, ఎందుకు వచ్చిన బాధలో మళ్ళీ ట్రైనింగ్ చేయాలంటే ఇబ్బంది పడతారని చెప్పేసి మిమ్మల్ని ఇవ్వకపోవచ్చు, లేదా సరే త్రీ డేస్ రెస్ట్ వచ్చింది కదా పంపేద్దామని చెప్పేసి పంపించవచ్చు అనమాట. ఈ విధంగా ఈ రెండిట్లో ఏదైనా డిసిజన్ తీసుకోవచ్చు. ఈ డిసిజన్ అనేది ఆ ట్రైనింగ్ సెంటర్ మీద కాదు, పైనుంచి ఆర్డర్స్ రావాలన్నమాట. పైనుంచి ఏ ఏ ట్రైనింగ్ సెంటర్కైనా సరే పైనుంచి ఒక ఆర్డర్ వస్తుంది, ఆ ఆర్డర్ని వాళ్ళైతే ఫాలో అవుతారన్నమాట. ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇక ట్రైనింగ్కి మనమే వెళ్ళాలా, వాళ్ళు బస్సులో తీసుకెళ్తారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. ట్రైనింగ్కి మనమే వెళ్ళాలా, రిజర్వేషన్ చేయించుకోవాలా, లేకపోతే వాళ్ళు బస్సులు పెడతారా ఏంటని అడుగుతున్నారు. అక్కడ ఏదైనా మీరు చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళు పంపిస్తే, వాళ్ళు పంపించారనుకోండి, వాళ్ళు పంపిస్తే వాళ్ళు పంపించినటువంటి బస్సులో మీరు వెళ్ళిపోవచ్చు. ఎక్కువ మంది ఉంటే వాళ్ళు బస్సు అరేంజ్ చేయడం అది చేస్తారు. ఒకవేళ లేదు ఎందుకు వచ్చింది మనకి పాస్పోర్ట్లు ఇచ్చేసి, పాస్పోర్ట్లు అంటే డ్యూ డ్యూటీకి సంబంధించిన కాపీస్ ఉంటాయి అనమాట మనకి. ఇక్కడ నుంచి అక్కడికి ట్రైనింగ్ వెళ్తున్నట్టు మన పేరు మీద మనం ఎక్కడి నుంచి వెళ్తున్నాం అనేది రాసి ఒక స్టాంప్ వేసి సంతకం పెట్టిస్తారు. దాన్ని పాస్పోర్ట్ అంటారు అనమాట. అవి ఇస్తారు. అవి తీసుకుని జాగ్రత్తగా మనం ఎక్కడికి వెళ్ళాలో, ఏ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలో ఆ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోయి రిపోర్ట్ చేసుకోవడం అయితే జరుగుద్ది అనమాట. ఇంకా ఏంటంటే అన్న మరి ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఈ ఎగ్జామ్స్కి మెయిన్ ఎగ్జామ్స్ దీనికంటే బెస్ట్ ఉద్యోగాలు వచ్చినప్పుడు దానికి ఎగ్జామ్స్ పంపిస్తారని చెప్పేసి అన్నారు. ఎగ్జామ్కి అయితే పంపడం జరుగుద్ది. ఎగ్జామ్స్ దానికి సంబంధించినటువంటి విట్నెస్ ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆల్ టికెట్స్, దానికి ఆల్ టికెట్స్ పెట్టాలి. ఇంకా చాలామంది ఏమడుగుతారంటే అన్న దీనికంటే బెస్ట్ జాబ్ వస్తే రిలీవ్ చేస్తారా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా దీనికంటే బెస్ట్ జాబు బెస్ట్ జాబు మీకు వచ్చిందంటే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మీరు లెటర్ పెట్టుకుంటే నాకు దీనికంటే బెస్ట్ జాబ్ వచ్చిందని ప్రూఫ్ చూపిస్తే ఆ ప్రూఫ్లను బట్టి మిమ్మల్ని అయితే రిలీవ్ చేయడం జరుగుతుంది. ఉత్తినే నాకు జాబ్ వచ్చేసింది అని నేను వెళ్ళిపోదామంటే కుదరదు, కానీ దానికి సంబంధించిన జాబ్ వచ్చిన ఆధారాల్లో అయితే చూపించవలసి ఉంటుంది. ఇంకా చాలామంది ఏమడుగుతారంటే అన్నయ్య మరి సెల్ఫ్ మ్యారేజ్ సెల్ఫ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు మ్యారేజ్ చేసుకుంటాం కదా, మ్యారేజ్ చేసుకున్నప్పుడు హాలిడేస్ ఇస్తారా అని చెప్పేసి అంటున్నారు. హాలిడేస్ అయితే ఇస్తారు, ఎన్ని రోజులు ఇస్తారు అనేది మనకు తెలియదు. ఖచ్చితంగా మీకైతే మీకు సంబంధించినటువంటి పెళ్లి కార్డ్స్ ఉంటాయి కదా, ఆ పెళ్లి కార్డులు ఆ పెళ్లి కార్డులకు సంబంధించింది ఆధారం పెట్టి మీరు కాక పెడితే సెలవు పెట్టుకుంటే మీకు ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనబడతాయి అనమాట. ఆ విధమైనటువంటి ఇస్తుంది. ఇంకా చాలామంది ఇంజ్యూరీ అయిపోతే మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. ఇంజ్యూరీ అయిపోతే ఏముంటుందండి, హాస్పిటల్ ఉంటుంది అక్కడే. మీకు ఇంజ్యూరీ అయితే హాస్పిటల్ ఉంటుంది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. కొన్నాళ్ళు కొంచెం కొంచెం కోలుకునేంత వరకు, ఏదైనా ఇంజురీ అయితే అది తగ్గేంత వరకు అనమాట. ఆ తగ్గేంత వరకు రెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రెస్ట్ ఇచ్చిన తర్వాత యథావిధిగా మీరు మీ ట్రైనింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటారు అనమాట. ఎనీవే ఏదేమైనా కానీ చిన్న చిన్న గాయాలు అవి ఇవి పెద్ద భూతద్దంలో చూడకుండా మ్యాక్సిమం ఎవరైతే కష్టపడతారో కష్టపడే వాళ్ళకి మంచి లైఫ్, మంచి ఫ్యూచర్ ఉంటుందండి. చిన్న చిన్న గాయాలు అయినప్పుడు వాటన్నింటికి సంబంధించి ట్యాబ్లెట్లు కానీ ఆయింట్మెంట్లు కానీ అవన్నీ కూడా మీకు హాస్పిటల్లో ప్రొవైడ్ చేస్తారు. అందుకనే మీరు వెళ్ళేటప్పుడు ఈ జెండు బామ్ లాంటిది అవన్నీ కూడా క్యారీ చేయండి. కొబ్బరి నూనె, జెండు బామ్ ఇటువంటిది క్యారీ చేయండి. అటువంటి క్యారీ చేయడం వల్ల ఎప్పుడైనా మనకి పెయిన్ వస్తే దానికి సంబంధించి కొంచెం మనం అప్లై చేస్తే కొంచెం ఫ్రీ అవుతుంది కాబట్టి బాడీకి అది కూడా చూసుకోండి. ఇంకా ఇంకా ఏమడుగుతున్నారంటే చాలామంది ఇంకేమడుగుతున్నారంటే ఈ రెస్ట్ టైం ఉంటుంది కదా ఆదివారం సండే టైంలో మన ఫ్యామిలీ మెంబర్స్ని అలైవ్ చేస్తారని అడుగుతున్నారు. కంపల్సరీగా అలైవ్ చేస్తారన్నమాట. ఎవరైనా మీకు సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని ట్రైనింగ్లో కలవాలని అనుకున్నప్పుడు, ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే మీ భార్య కానీ, మ్యారేజ్ అవ్వాలని మీ పేరెంట్స్ కానీ రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళొచ్చు అనమాట. ఖచ్చితంగా వెళ్ళి మిమ్మల్ని కలవచ్చు. మీరు వస్తూ వస్తూ వాళ్ళు మీకు మంచి పచ్చళ్ళు కానీ ఏదైనా కావాలి అనుకుంటే దానికి సంబంధించిన తినుబండారాలు అటువంటి ఏమైనా కావాలంటే మీరు రప్పించుకోవచ్చు అనమాట. అటువంటి ఛాన్సెస్ అయితే మీకైతే ఉంటుంది. ఈ విధంగా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంకా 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 డౌట్స్ ఏమన్నాయి? ఇంకా డౌట్స్ ఏంటంటే అన్నా మరి కొంతమందికి ఇంకా నేమ్లో లిస్ట్ రాలేదు కదా, ఆ నేమ్లో లిస్ట్ రాని పరిస్థితి ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. ఖచ్చితంగా మీ అందరూ కూడా ట్రైనింగ్ వెళ్తారు. ఎవరైతే ఎఫ్ఐఆర్లో పెండింగ్లో ఉన్నాయో ఆ పెండింగ్లో ఉన్న వాళ్ళని ఆపే ఛాన్సెస్ అయితే ఉంటుంది. కానీ ఎవరైతే క్లియరెన్స్ ఉన్నాయో క్లియరెన్స్ సర్టిఫికేట్లు పట్టుకెళ్ళి ఎవరైతే ఎస్బీఐ ఎంక్వైరీలో సబ్మిట్ చేశారో ఈ సబ్మిట్ చేసే వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ కూడా మీరందరూ కూడా ట్రైనింగ్కి వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి అన్నమాట. ఈ విధంగా ట్రైనింగ్ ఇంకా ట్రైనింగ్ పక్కాగా ట్వంటీ టూకి జరుగుద్దా అని చెప్పేసి చాలామంది అడుగుతారు అనమాట. ట్రైనింగ్ గురించి కూడా ఇంకా డౌట్ ఉంది. ట్రైనింగ్ కూడా కంపల్సరీగా ట్వంటీ టూ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్ని ట్రైనింగ్ సెంటర్లో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. ఈ విధంగా ట్రైనింగ్ అనేది ట్వంటీ టూకి కూడా స్టార్ట్ అయిపోతుంది. మొన్నటిదాకానేమో అనయ్య ట్రైనింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనయ్య, మేము ట్రైనింగ్ వెళ్ళాలనుకుంటున్నాం, చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే త్రీ ఇయర్స్ అయిపోయింది, రెండు వేల ఇరవై రెండులో మేము మా నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి చాలా మంది అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే ట్రైనింగ్ కొంచెం లేట్ అయితే బాగుండు, ఇంకా పనులు ఉన్నాయి, ఇంకా సంక్రాంతి వచ్చింది, ఇంకా కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, కొన్ని మ్యారేజ్ పనులు ఉన్నాయని చెప్పేసి కొంతమంది అంటే, అనయ్య మరి ఇప్పుడు వెళ్తున్నాం కదా సంక్రాంతికి సెలవులు ఇస్తారా లేదా అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. ఒక సంవత్సరం ఒక వన్ ఇయర్ ఈ అన్నిటిని పోస్ట్ పోన్ చేసుకోండి. మీకు ఉన్నటువంటి పర్సనల్ పనులు కానీ ఇవన్నీ పోస్ట్ పోన్ చేసుకుని కొంచెం ఇంకా మ్యారేజెస్లు ఏమైనా అవకాశం ఉన్న వాళ్ళు మ్యారేజ్ వీలుంటే చేసేసుకోండి, ఆపమని కాదు కానీ వీలుంటే చేసేసుకోండి, అవకాశం ఉంది మనం గ్రాండ్గా చేసుకుందాం ఇంకా అని చెప్పేసి ఎవరన్నా ఉంటే ఆఫ్టర్ ట్రైనింగ్ చేసుకుంటే బాగుంటుందేమో ఆలోచించేయండి. అది మీ లైఫ్ కాబట్టి డిసిజన్ మీరు తీసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా అయితే మొత్తం మీద మీకు సంబంధించిన అనుమానాలన్నీ నేనైతే ఒక video చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you, thank you, thank you.